జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలంలో చేనేత పార్కు ఏర్పాటు చేస్తామని ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న గద్వాల చేనేత కార్మికులు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలంలోని పూడూరు శివారులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు గద్వాల చేనేత కార్మికుల సంక్షేమం కోసం వారి పనితనం, చేనేత వస్త్రాలపై నైపుణ్యత కోల్పోకుండా ఉండటానికి పార్కు నిర్మాణం కోసం 47.25 ఎకరాల స్థలం కేటాయించి 2008లో ముఖ్యమంత్రి హోదాలో వచ్చి వైఎస్ఆర్ శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేనేత పార్కు కోసం ఎలాంటి పురోగతి చేయలేదు. రాష్ట్రాల విభజన తర్వాత తెలంగాణ రాష్ట్ర చేనేత మంత్రి గారైన ktr జనవరి 31, 2018 నాడు మరోసారి చేనేత పార్కు నిర్మాణం కోసం శంకుస్థాపన చేసినా అది సరిహద్దుల వరకే పరిమితమైంది. ప్రస్తుతం ఆ స్థలంలో మట్టి మాఫియా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మట్టిని తోడుకొని వెళ్తున్నారు. రక్షణ లేకుండా ఆ స్థలం నిరుపయోగంగా పడి నిర్మాణం కోసం ఎదురు చూస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయి సంవత్సరం పూర్తయింది. గద్వాల చేనేత కార్మికులకు మరోసారి ఆశలు చిగురించాయి. మన మహబూబ్ నగర్ జిల్లా వాసులైన ముఖ్యమంత్రి revanth reddy చేనేత కార్మికులపై దయ ఉంచి గద్వాలలో చేనేత పార్కు నిర్మాణం కొరకు తగు చర్యలు తీసుకోవాలని గద్వాల కార్మికులు కోరుచున్నారు.
290. ఇది ఇక్కడ ఉన్న పాలకులు అధికారులు సిగ్గుపడాల్సిన అంశం. ఇక్కడ చనిపోయి ఇక్కడ కార్మికులకు ఉపాధి లేక అప్పులు చేసుకుని 100 కిలోమీటర్ల వేగంతో వస్తున్న రైళ్ళకి ఎదురొడ్డి వాళ్ళ ప్రాణాలని ఆత్మార్పణం చేసుకున్న త్యాగదనులు, ఎంతో నైపుణ్యం ఉన్న కార్మికులు ఇక్కడ ఉన్న వ్యవస్థ కోల్పోయింది, మన చేనేత వ్యవస్థ కోల్పోయింది అని బాధపడుతున్నాం. వాళ్ళకి కనీసం కూడా ఇంతవరకు ప్రభుత్వ సహకారం కూడా అంత లేదు. అటువంటి ఇక్కడ రవి అనే దేవజీ అనే పిల్లోడు రవి అని, ఇంకోటి సపారే రమేష్ అనే పిల్లోడు, ఇద్దరు కూడా చనిపోయి ఇక్కడ 4-7 సంవత్సరాలైనా వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళ వృద్ధ తల్లిదండ్రులు కానీ చేయూత అందించిన దాఖలు లేదు. ఇక్కడ డైయింగ్ ఫ్యాక్టరీకి పెడతాను అన్నారు, నూలు ఉడికే పరిశ్రమ పెడతాన్నారు. ఇక్కడ మార్కెట్ సదుపాయం కల్పిస్తాను అన్నారు. ఏ ఒక్కడి లేకుండా ఇదంతా సమాధి రాళ్ళుగా రేపొద్దున గద్వాల కార్మికులు చనిపోతే ఇక్కడ పూడ్చడానికి మాత్రమే పనికొచ్చే ఒక శ్మశాన వాటికను ఇక్కడ రాజకీయ నాయకులు తయారు చేస్తారని నేను చెప్పుకుంటున్నాను.
ఇక్కడ నాయకులకు పట్టదా? కేవలం ఓట్లు మాత్రమే మీకు కావాలా? మన ప్రాంతంలో ఉన్న ప్రాశస్త్యం ఉన్న వృత్తి చేనేత, ఈ వృత్తిని కాపాడండి అయ్యా అధికారులు. ఇప్పటికైనా మీ ముందు నిద్ర లేచి కనీసం ఇక కార్మికులు ఏం కావాలి, ఏం చేయాలా? ఇక్కడ కార్మికులు కనీసం వర్క్ షెడ్ ఇల్లు నిర్మించండి, వాళ్ళకి ఇక్కడే ఉపాధి చూపించండి. మగ్గం నేసే చాలామంది వేల కార్మికులు ఉపాధి లేక హోటల్ కప్పుడుగా కడుగుతున్నారు, రోడ్ల ఎంబడ పళ్ళు అమ్ముకొని ఈ జీవనం దుర్భరంగా గడుపుతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న మా జిల్లా వాసి, మా ఉమ్మడి జిల్లా వాసి ముఖ్యమంత్రి revanth reddy గారికి మేము నమస్కారం తెలియజేసుకుని చెప్పుకుంటున్నాం. అన్న, మీరు గద్వాల చేనేత పరిశ్రమ ఆదుకోండి. మిమ్మల్ని మా మా ఉదయంలో పెట్టుకొని పూజిస్తాం. ఇక్కడ కార్మికులు రోజు రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయచేసి రేవంత్ అన్న నువ్వు మేల్కో. ఈ చేనేత కష్టాలు పట్టించుకొని గద్వాల చేనేత పరిశ్రమని ఆదుకొని మా పాలిట ఒక దేవుడుగా మారాలని మిమ్మల్ని ఈ మీడియా పరంగా వేడుకుంటున్నాం.
కొన్ని ఏళ్ళ నుండి గవర్నమెంట్ వాళ్ళకి ప్రొవైడ్ చేసింది కదా, ఎంతవరకు అది పునాది రాళ్ళతో పునాది కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. దానిపైన ఎంతవరకు ఆ వర్క్ అనేది సాధ్యమవుతుందని చెప్పండి సార్.
సార్ నమస్తే సార్, నా పేరు గోవిందయ్య, చేనేత సహాయ సంచాలకులు, చేనేత మరియు జౌళి శాఖ, జోగులాంబ గద్వాల. పార్క్ గురించి గతంలోనే మా కమిషనర్ గారు గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపడం జరిగింది.
చేనేత పార్క్ స్థలంలో మట్టి మాఫియా అది ఎక్కువైపోయింది. దాదాపు బావి గుంత లోతుల తవ్వి తీసుకుపోతున్నారు. మరి దానిపైన మీరు ఎట్లా స్పందిస్తారు?
అయితే దాని గురించి మేము ఏంటంటే అది ఆల్రెడీ కింది భాగాన మొత్తం గుట్టలో ఉన్నది, కింది భాగాన గుంతలు కూడా ఉన్నది. ఆ గుంతలలో ఏంటంటే మేము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడే మేము పోయి అక్కడ వాళ్ళని బంద్ చేపించడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడాన్ని పోలీసు అథారిటీస్కు, తర్వాత రెవెన్యూ అథారిటీస్ కూడా మేము బంద్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరు లేరు. మాకు ఉన్న ఈ సమాచారం ప్రకారం ఎప్పుడు వచ్చినా కూడా మేము విజిట్ చేసి, సమాచారం ఉన్నా లేకున్నా మేము విజిట్ చేస్తున్నాము వారానికి ఒకసారి. అక్కడ ఏదైనా అవుతుందంటే మేము పోలీస్ అథారిటీకి ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మొన్న మేము 11 o'clock కూడా నాకు ఫోన్ రావడం జరిగింది. 11 o'clock phone వస్తే నేను పోలీస్ అథారిటీ వాళ్ళకు లెటర్ అంటే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్గా పోయి అక్కడ ఉన్న వాళ్ళని మొత్తం తరిమేయడం జరిగింది. డిపిఆర్ తయారు చేసి అవి గవర్నమెంట్ లెవెల్లో ఉన్నది. ప్రస్తుతానికి మొన్న కూడా కమిషనరేట్లో మీటింగ్ పెట్టడం జరిగింది పార్క్ గురించి. అయితే మొదటగా అవి కొంచెం గుంతలు అవి ఇవి కొంచెం ట్రాక్టర్లు మట్టి తీసుకుపోవడం జరుగుతున్నది కాబట్టి మేడం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మొదటగా ఏంటంటే మొత్తం కంపౌండ్ వాళ్ళు కట్టి, ఫస్ట్ స్టార్టింగ్లో కంపౌండ్ వాళ్ళు కట్టి మిగతా వర్క్స్ మిగతా కాంపోనెంట్స్ ఏదైతే ఉందో అవి స్టార్ట్ చేయాలని నిర్ణయించడం జరిగినది. దాని గురించే మళ్ళీ ఈ సంబరాలు అయిపోయిన తర్వాత ఒకసారి మా కమిషనరేట్ నుంచి హైయర్ ఆఫీసర్స్ వస్తారు. ఇక్కడ ఉన్న పెద్దలతోటి అంటే మాస్టర్ వీవర్స్ తోటి, తర్వాత సొసైటీ ప్రెసిడెంట్లతోటి మీటింగ్ పెట్టి వాళ్ళ యొక్క ఫైనల్ డెసిషన్ తీసుకొని దానికి డిపిఆర్ వీళ్ళకి అనుగుణంగా ప్రస్తుత కాలానికి అనుగుణంగా డిపిఆర్ తయారు చేసి గవర్నమెంట్ అప్రూవ్ తీసుకొని ఇమీడియట్గా దాన్ని మొదలు పెట్టాలని అనుకోవడం జరిగింది. Thank you.